హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈ రోజైతే మా చిట్టి తల్లిది ఫస్ట్ బర్త్డే. మీ అందరికి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మా చిట్టి తల్లి క్లాప్స్ అలానే బర్త్డే విషెస్ అన్నీ చెప్తూ ఉన్నారు కదా మా హస్బెండ్. ఇంకా మార్నింగే లేచి దీపం అది పెట్టి టెంపుల్కి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఇది ఇంకా మార్నింగ్ అంటే నైన్ అలా అయిపోయిందిలేండి. ఇంకా నేను హారతిస్తూ ఉంటే చెయ్యి అయితే పెట్టేసింది అనమాట. తనకి జరిగిపోయేది ఫస్ట్ ఈవెంట్. ఫుల్ హ్యాపీగా అయితే ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇప్పటివరకు తనకి జరిగేది ఏది అంత గ్రాండ్గా జరగలేదు, ఇంట్లోనే సెలబ్రేట్ అయితే చేసేసేవాళ్ళము. ఇప్పుడైతే మా ఫ్యామిలీస్ అందరితో తక్కువ మందితో మంచి గ్రాండ్గా అయితే చేసుకుందామని చెప్పి మా హస్బెండ్ అయితే ప్లాన్ చేశారు. ఆ విధంగా అయితే జరగబోతుంది. మొత్తానికైతే ఇంకా ఇంట్లో లేచి పని చేసి, ఇంకా పని అంటే అంత ఎక్కువగా ఏం లేదులేండి, చిన్న చిన్న పనులు చేసేటప్పటికి లేట్ అయిపోతుంది కదా. ఇంకా పిల్లలతో పాటు ఇంకా మా పాపని ఇంకా రెడీ చేసి, ఇంకా తను కూడా ఆ రోజు నిద్రకి ఏడుస్తూనే ఉంది. ఇంకా మొత్తానికి మా ఆడపడుచు అయితే పూజ అది రెడీ చేస్తారు, మా అత్తయ్య అయితే బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేస్తున్నారు. ఇంకా వైపు నేనైతే ఫైనల్ టచ్ ఇచ్చాను, దీపం పెట్టి ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా మేమైతే బయలుదేరాము. అత్తయ్య వాళ్ళని కూడా రమ్మన్నాం అనమాట. ఇంకా వాళ్ళు రెడీ అయ్యి మేమందరం కలిసి వెళ్ళేటప్పటికి ఇంకా లేట్ అయిపోతుంది, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా వెళ్ళొచ్చేయండి అన్నారు. ఇంకా మేమైతే ఎక్కువ దూరం ఏం వెళ్ళలేదండి, ఎందుకంటే అప్పటికే బాగా లేట్ అయిపోయింది. మా హస్బెండ్ కూడా కొంచెం ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా తనైతే ఇంకా పక్కనే వెళ్ళొచ్చేద్దాంలే, ఇప్పటికీ ఇంకా నైన్ థర్టీ అలా క్రాస్ అయిపోయింది అని చెప్పేసి అన్నారు. ఇంకా మా క్వార్టర్స్ పక్కనే టెంపుల్ అయితే ఉందంట, శివాలయము. ఇంకా అక్కడికైతే తీసుకొని వచ్చారు. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ఇంకా క్వార్టర్స్ లోపల ఒక టెంపుల్ ఉంది కానీ అక్కడైతే పంతులు గారు ఉండారు కదా అభిషేకం అది చేయడానికి. ఇంకా ఫస్ట్ బర్త్డే కాబట్టి అభిషేకం అది చేయిస్తే మంచిదని చెప్పేసి ఇంకా ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ ఎక్కువ మందే ఉన్నారండి ఆ టైం అయిపోయినా సరే, ఎందుకంటే ఆ రోజు అయితే ఫోటోషూట్ అది జరుగుతుంది. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా హెడ్ బాత్ చేసేసి ఇంకా శారీ అయితే కట్టేశాను అనమాట టెంపుల్కి కాబట్టి. మా చిట్టి తల్లిని కూడా ఇంకా తనకు నిద్ర వస్తుంది, ఇంకా నిద్రలో ఇంకా వెళ్ళి వెంటనే పడుకోబెట్టచ్చు, డ్రెస్ మారిస్తే ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా ఈ ఫ్రాక్ అయితే వేసేసి తీసుకుని అయితే వచ్చేసాను అనమాట. సింపుల్గా పిల్లలకు కూడా కంఫర్ట్ ఉంటుంది కదా, ఇంకా అలా అయితే తీసుకుని వచ్చేసాను. ఈవినింగ్ ఎలా మంచిగా రెడీ చేస్తాం కదా అని. ఇంకా పూజ అయితే చాలా బాగా చేశారండి. నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను అనమాట. చాలాసేపు అసలు కొంతమంది అంటే ఫటాఫట్ తేల్చేస్తారు కదా, ఈ మంచిగా అభిషేకం చేస్తూ ఇంకా అష్టోత్తరం చదువుతూ చాలా బాగా చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. పూజ కూడా మంచిగా అయిందిలే లేట్గా వచ్చినా అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే మంచిగా పూజ అయిపోయాక పంతులు గారు మంచిగా దీవించారు మా పాపని మమ్మల్ని. ఈ తర్వాత అయితే ఇంటికైతే స్టార్ట్ అయిపోతూ ఉన్నాము. ఇంకా ఒకసారి టెంపుల్కి వెళ్ళి వచ్చాక చాలా మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది కదా. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే అత్తయ్య అయితే బ్రేక్ఫాస్ట్ చేశారనమాట, ఊతప్పము అలానే మ్యాగీ కూడా చేశారు. ఇంకా నేను మా హస్బెండ్ కలిసి మంచిగా తినేసామన్నమాట. ఇంకా మేము వచ్చినప్పటికీ అత్తయ్య వాళ్ళందరూ తినేశారు, మేమిద్దరమే లాస్ట్. ఇంకా మేమిద్దరం అయితే తింటున్నాము. తర్వాత అయితే మా అత్తయ్యకి మా ఆడపడుచు వాళ్ళకి రెస్ట్ ఇచ్చాము. ఇంకా మా ఆడపడుచు అయితే నాతో మాట్లాడుకుంటూ ఇంకా తనైతే కూరగాయలు కట్ చేసి ఇస్తూ ఉన్నారు, నేనైతే వంట చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అదే కన్వర్జేషన్ ఇక్కడైతే నడుస్తూ ఉంది. ఇక్కడైతే ఫస్ట్ టొమాటో పప్పు అయితే పెట్టాను, ఇంకో సైడ్ అయితే రైస్ పెట్టానండి. అది వారుస్తూ ఉన్నాను అనమాట. నాకు వార్చిన అన్నం అసలు ఎక్కువగా రాదు, కొంచెం ఏదో తేడాగా అయితే చేసేస్తూ ఉంటాను. మొత్తానికైతే అత్తయ్య వాళ్ళు ఎక్కువగా ఆ వార్చిన అన్నమే తింటారు, మావయ్య అత్తయ్య. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి వార్చిన అన్నం అయితే పెట్టానమాట. ఇంకా మొత్తానికైతే బాగానే వచ్చింది. ఇప్పుడైతే టొమాటో పప్పు చేస్తూ ఉన్నాను. మా
మా ఇంట్లో అయితే ఎక్కువగా టొమాటో పప్పు తింటూ ఉంటాం అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వచ్చిన మా మేము ఎక్కువైనా మా హస్బెండ్కి కూడా అదే పెడుతూ ఉంటాను. అందులో కొంచెం చింతపండు వేస్తే టేస్టీగా ఉంటుంది కదా. ఇంకా ఎప్పుడు రొటీన్గా అయితే అత్తయ్య అక్కడ వండే కంటే ఇక్కడికి నేను వచ్చాక వండుతూ ఉంటాను అనమాట. కొన్ని కొన్ని అయితే హెల్ప్ చేస్తూ ఉంటారు బాగానే. ఇంకా నేనైతే కొన్ని కొన్ని ఇంకా చేసుకుంటూ ఉంటాను అనమాట. మొత్తానికైతే ఈరోజు వంట అయితే నాదే. ఇంకా మధ్యాహ్నం నైట్ అయితే ఎలానో ఇంకా హోటల్లో తింటాం కదా పాప సెలబ్రేషన్స్లోని. ఈరోజైతే ఫ్రైడే కాబట్టి ఇంక నేనైతే నాన్ వెజ్ తినాను, మిస్ అయిపోతాను అనమాట. ఇంకా మొత్తానికైతే ఈ చీర ఇప్పేద్దాం అనుకున్నానండి. ఇంకా ఈ చీరతోనే వంట చేశాను అనమాట. ఎప్పుడు రొటీన్గా డ్రెస్సులు నైట్ డ్రెస్సుల్లోనే ఇంకా చేస్తూ ఉంటాను కదా. ఇంకా శారీ ఎలానో కట్టాను కదా ఉంచు అని చెప్పి మా ఆడపడుచు అయితే అన్నారు. ఇంకా మొత్తానికైతే శారీలో నాకు కూడా బాగా నచ్చిందని చెప్పేసి ఇంకా నేను కూడా ఇప్పలేదులేండి, మంచిగా శారీతోనే షూట్ చేసుకుందామని చెప్పేసి శారీ అయితే ఉంచేసాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా మా అమ్మ వాళ్ళైతే రాలేదు, ఇంకా ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళు వస్తారనమాట. అమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, చాలా డిసప్పాయింట్ అయితే అయ్యానమాట. వస్తారా రారా ఫస్ట్ బర్త్డే కదా అని చెప్పేసి. ఎందుకంటే ఎంతైనా అమ్మమ్మల ప్రేమ వేరే కదండి. ఇంకా అమ్మ అయితే మిస్ అవుతానేమో అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా అమ్మకైతే బ్రతిమాలనమాట, కొంచెం మంచిగా రికవర్ అయితే ఇంకొచ్చాయని చెప్పేసి. మమ్మీకి అయితే సెలైన్స్ అవి ఎక్కాయి నిన్నటి వరకు ఉన్నాయి. ఇంకా అమ్మకైతే రమ్మని చెప్పి అయితే అన్నాను, ఇంకా వస్తానని చెప్పింది. ఏం చేస్తుందో ఏంటో ఈవినింగ్ వరకు చూడాలి. ఇప్పుడైతే వంట అయితే చేస్తూ ఉన్నాను. టెంపుల్కి వెళ్ళి మా మమ్మీ అయితే నాకు చెప్పిందనమాట, నేను వచ్చిన రాకపోయినా నువ్వేం బాధపడొద్దు, ఇంకా సరే వచ్చినప్పుడు మంచిగా సెలబ్రేట్ చేసుకుంటామంటే నేను ఇంకా ఓకే చెప్పాను. హెల్త్ కన్నా ఇంకేం ఇంపార్టెంట్ కాదు కదా, సర్లే నీకు తగ్గితే రా అని చెప్పేసి. మొత్తానికి అయితే అమ్మ కూడా వచ్చేసింది. ఇగో ఫైనల్గా ఇంకా అమ్మ అన్నయ్య అయితే వచ్చారు. ఇంకా మొదటిసారి కదండి బర్త్డే, మళ్ళీ మళ్ళీ డేస్ అయితే రావు కదా. ఇంకా వచ్చిన వెంటనే మా చిట్టి తల్లి అయితే మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయింది. చాలా హెల్త్ అయితే బాగాలేదు, పీకిపోయిందనమాట. ఇంకా నా ఫోర్స్ మీద వచ్చింది. ఇంకా మంచిగా అయితే నేను చెప్పిన ఇట్లా రెడీ అవ్వు మమ్మీ, ఇంకా మంచి ఫొటోస్ అవి దిగుదామంటే మొత్తానికైతే ఇలా నా హ్యాపీనెస్ కోసం రెడీ అయింది. ఇంకా మేమందరం అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము రెడీ అయినప్పటికీ కొంచెం లేట్ అయిపోయిందండి, ఆ వీడియో అంతా షూట్ చేయలేదనమాట. ఇగోండి మా హనీ ఇంకా అక్క అనమాట. ఇంకా వీళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా మేము వచ్చిన వెంటనే ఇంకా కిందన మా కోసం వెయిట్ చేశారనమాట. ఇంకా మా ఫ్యామిలీస్ అందరూ అక్కడికి వచ్చేసారు. మేమైతే ఇంకా రీచ్ అయినప్పటికి సెవెన్ థర్టీ అయిపోయింది. ఫైనల్గా హేలాపూరి రెస్టారెంట్ అండి, అక్కడికైతే వచ్చేసామన్నమాట.
మేము వచ్చినప్పటికి అందరూ వచ్చేసారు, మేమే లేట్ అనమాట. ఇంకా మేము రెడీ అయ్యి ఇంకా ట్రాఫిక్లో వచ్చినప్పటికి చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా గెస్ట్లు అయితే ముందు వచ్చేసారు. ఇంకా తర్వాత మేమైతే వచ్చాము. వీళ్ళందరూ మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా మమ్మీ వాళ్ళైతే అన్నయ్య, మమ్మీ, పెద్దమ్మ మాత్రమే వచ్చారు. మిగతా వాళ్ళందరూ హస్బెండ్ ఫ్యామిలీనే. ఇంకా లోకల్లో ఉన్న వాళ్ళకి ఇంకా తాతయ్య వాళ్ళందరూ ఊరు నుంచి అయితే వచ్చారండి. ఇంకా మా ఈవిడ మా చిన్న ఆడపడుచు. ఇంకా మా ఆడపడుచు వచ్చేసి ఇంకా ఇక్కడ స్కై బ్లూ శారీ వచ్చినప్పటికి మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అనమాట. వీళ్ళిద్దరూ ఇంకా ఆడపడుచులు అయితే అవుతారు. రిమైనింగ్ వాళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళ మేనత్తలు, ఇంకా అలా అనమాట రిలేషన్. ఇంకా ఫుడ్ అయితే ఆల్ ఆల్రెడీ రెడీ అయితే అయిపోయింది. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే వచ్చేసారు. ఇంకా షూట్ అయితే రెడీ అవుతూ ఉందన్నమాట మా కోసము. నెక్స్ట్ వచ్చేసి welcome drinks అయితే ఇచ్చారు. ఇక్కడ మణి ఆంటీ ఇంకా కుసుమ ఆంటీ అయితే హాయ్ చెప్తూ ఉన్నారు. ఇంకా ఇతను వచ్చేసి మా మాయ వాళ్ళ డాడీ అనమాట. ఇంకా నిల్చున్న అతను మా మాయ. ఇంకొక్కొక్కరు ఇంకా అందరికీ పరిచయం అయితే చేసేస్తున్నట్టు చెప్తూ ఉన్నాను. ఇంకా అందరూ హాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా మా అత్తయ్య, ఇంకా ఆంటీ, హైమా ఆంటీ అనమాట. ఇంకా వీళ్ళందరికీ welcome drinks అయితే ఇచ్చారు. Welcome drink అయితే టేస్ట్ ఎలా ఉందో నేనైతే టేస్ట్ చేయలేదు, బాగానే ఉంది అంటున్నారు. ఇంకా నేనైతే హడావిడిలో అందరినీ పలకరించుకొని ఇంకా అలాగ బిజీ అయితే ఉండిపోయాను. ఇంకా మా పాప కూడా జనాలందరినీ చూసి కొంచెం అయితే అల్లరి పెట్టింది. మొత్తానికి అయితే ఫోటోషూట్ ఎలానో ఒకలా అయింది. పిల్లల్ని చూసుకొని కొంచెం అయితే సరదాగా చేయించేసుకుందిలేండి. ఇంకా ఈ కిరీటం అయితే కొన్నాం కానీ క్రౌన్ అయితే అస్సలు పెట్టుకోలేదండి. ఇంకా ఫొటోస్కి ఎంత ట్రై చేసామో, ఎందుకంటే హెయిర్ తక్కువ ఉందనమాట. ఇంకా క్రౌన్ పెడితే కొంచెం కవర్ అయిపోతుంది కదా అని చెప్పేసి. మొత్తానికైతే కర్లీ హెయిర్ ఉంటే చాలా బాగుండేది. ఇంకా బర్త్డేకి హెయిర్ లేదని కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాను. హెయిర్ ఉంటే మంచిగా కనిపిస్తుంది కదా కర్లీ హెయిర్, పుట్టు వెంట్రుకలు తీసాక జుట్టు ఎలా వస్తుందో అని చెప్పేసి ఒక టెన్షన్ అయితే వస్తుందనమాట. ఇంకా పిల్లలు నవ్విస్తూ ఉంటే మంచిగా క్లాప్స్ కొడుతూ ఉంది. ఇంకా పోజెస్ కూడా అలానే ఇచ్చిందనమాట. మేమైతే ఫుల్ హ్యాపీ అయితే అయిపోయాము. చాలా బాగా అయితే ఫంక్షన్ అయితే జరిగిందండి. ఇంకా మొత్తానికైతే మేము ఈ పర్పుల్ థీమ్ అయితే అనుకున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే తన షూట్ అయితే వేసుకున్నారు మ్యారేజ్ది. ఇంకా ఈ అక్కనైతే ఎక్కువగా చూస్తూ ఉంటారు కదా, మా పక్క ఇంట్లో ఉంటారు, అదే మా పక్క ఫ్లాట్లో అయితే ఉంటారు. ఇంకా అక్క వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇంకా మొత్తానికైతే ఇక్కడ షూట్ అయితే అవుతుంది. ఇంకా ఒక్కొక్కరు ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నామన్నమాట. మెయిన్గా వచ్చేసి ఇక్కడ అయితే ఫుడ్ బాగుందని చెప్పేసి ఈ హోటల్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇంకా మేము అనుకున్న బడ్జెట్లో చాలా బాగా అయితే ఫుడ్ అయితే ఉందండి. ఒక ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ అయితే పెట్టారు. ఇంకా ఫ్రైడే కాబట్టి నేనైతే నాన్ వెజ్ అయితే మిస్ అయిపోయాను. ఇంకా బర్త్డే అయితే చాలా చాలా గ్రాండ్గా జరిగింది. అందరూ అయితే ఫుల్ హ్యాపీ అయితే అయిపోయామన్నమాట. ఫుడ్ కూడా అంతే టేస్టీగా అయితే ఉందంట. నేనైతే వెజ్ తిన్నాను కాబట్టి ఇంకా వెజ్లో ఏముంటా చెప్పండి, ఇంకా పన్నీర్, మష్రూమ్ ఇట్లాంటివే కదా. ఇక్కడ ఫుడ్ ఏమేమి పెట్టారో చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అవుతూ ఉంది. ఇదంతా స్లో మోషన్లో ఉందన్నమాట వీడియో, చూసి అడ్జస్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఫొటోస్ అయితే యాడ్ చేద్దాం అనుకున్నాను. కొన్ని ఫొటోస్ అయితే నా దగ్గర లేవు, డ్రైవ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ డౌన్లోడ్ అయితే చేయలేదు. కొన్ని కొన్ని అయితే ఫ్యామిలీ మాత్రమే డౌన్లోడ్ చేసుకున్నాను. అందుకే ఫొటోస్ అయితే యాడ్ చేయలేకపోయాను, లేకపోతే ఇక్కడ యాడ్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. తర్వాత పిల్లలందరూ ఒక్కొక్కరు ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా మాకైతే ఫ్యామిలీ ఫొటోస్ అయితే దిగారు. ఇటు సైడ్ అయితే ఫుడ్ ఏమేమి పెట్టారో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఫిష్ అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, బట్ ఫ్రైడే కాబట్టి.
తినకూడదు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి చికెన్ కర్రీ ఫ్రై, ఇది ప్రాన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నీ నాకు ఇష్టమైనవే అనమాట. నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. ఇంకా ఫిష్ పులుసు, ఇంకా అదే చికెన్ ఆంధ్ర చికెన్ కర్రీ, ఇంకా రాగి సంగటి, అలానే chicken kebabs, fried rice, butter naans, rice, ఇట్లా సాంబార్, రసం అన్నీ ఉన్నాయన్నమాట. Noodles, chicken fry piece biryani అన్నీ ఒక్కొక్క ఐటమ్ అయితే చూసేయండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను. Bye bye.
ఫైనల్గా మా చిట్టి తల్లి బర్త్డే అయితే ఇలా జరిగిందనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ, ఇంకా మా ఫ్యామిలీ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. చాలా బాగా అయితే అయ్యింది. ఇంకా మా చిట్టి తల్లి ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా అందరూ తింటూ ఉంటారు కదా, ఇంకా హనీ పక్కన అయితే కూర్చోబెట్టేశాను. ఇంకా ఆనియన్ పట్టుకుని తింటుందనమాట. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.